నమస్తే, welcome to reflection news. నా పేరు శర్మ. మున్సిపల్ ఎన్నికలు అందరికీ తెలుసు, ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా ఇండైరెక్ట్ సర్పంచ్ ఎన్నికలు ఉన్న సమయంలో క్యాంపు రాజకీయాలు నడిచేవి. గ్రామ పంచాయతీల్లో కూడా వార్డు మెంబర్లు సంఖ్యాబలాన్ని చూసుకొని వాళ్ళని తీసుకెళ్ళి ఒక పెద్ద ఫామ్ హౌస్లో కూర్చుండబెట్టుకొని వాళ్ళకి కావాల్సిన కోరికలన్నీ నెరవేర్చుడు, మళ్ళీ ఎంఆర్ఓ వీళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి సమావేశానికి తీసుకురావడం, అక్కడ వార్డు మెంబర్లతోటి సర్పంచ్ ఎన్నిక జరుగు. ఇప్పుడు అక్కడ డైరెక్ట్ ఎన్నిక, సర్పంచ్ వార్డులు డైరెక్ట్ ఎన్నికలు కాబట్టి అక్కడ క్యాంప్ రాజకీయాలు నడుస్తలేవు. ఇక మున్సిపల్లో మాత్రం క్యాంప్ రాజకీయాలు, వార్డు మెంబర్లను కౌన్సిలర్ల ఎన్నికలను బట్టి వాళ్ళకి ఏ పార్టీకి మెజార్టీ వచ్చిందో దాన్ని బట్టి వాళ్ళ క్యాంపు రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడ నడుస్తున్నాయి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు కౌంటింగ్కు ముందే కొంచెం హల్చల్ నడిచింది. అంచనాల ప్రకారం వాళ్ళు ఏ వైపు కౌన్సిలర్ గెలుస్తారు. ఆ తర్వాత కౌంటింగ్ ఈరోజు స్టార్ట్ అయింది. కౌంటింగ్ ప్రారంభమైన తర్వాత అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య వ్యూహాత్మక పోటీ మరింత తీవ్రతరమైంది. అభ్యర్థులను ప్రత్యర్థి పార్టీలు ప్రలోభాలకు గురి కాకుండా ముందస్తు జాగ్రత్తగా రాత్రికి రాత్రే క్యాంపులకు తరలించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ఫలితాల వేళ రాజకీయ వాతావరణం వేడెక్కి ముఖ్యంగా వరంగల్ ఉమ్మడి జిల్లా నిజామాబాద్ కేంద్రంగా సాగుతున్న క్యాంపు రాజకీయాలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఇది సహజంగా నడిచేదే, పెద్ద విశేషమైంది కాదు, ఆశ్చర్యపోనవసరం లేదు. ప్రతి ఎన్నికల్లో కూడా ఈ క్యాంపు రాజకీయాలు అనేది అది నిత్య సత్యం, అది దానికి ఇబ్బంది అవసరం లేదు. అయితే కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుండగానే అభ్యర్థులు చేజారిపోకుండా ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం నేతలు వ్యూహ ప్రతివ్యూహాలతో మునిగిపోయారు. ఫలితాలు వెలువడక ముందే అభ్యర్థులను రహస్య ప్రాంతాలకు, రిసార్ట్లకు పంపిస్తున్నారట. ప్రజాస్వామ్యంలో ఓటు వేసేటువంటి ప్రజలు కానీ, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు కానీ ఏ పార్టీ వైపు మలగరు, ఏ పార్టీ వైపు పోరు. ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా నమ్ముకున్న సిద్ధాంతాన్ని కట్టుబడి ఉంటారు. మారేటోళ్ళు ఎవరు? గోడ మీద పిల్లుల్లాగా వ్యవహరించేటోళ్ళు ఎవరంటే గెలిచే నాయకులు. గెలుస్తున్న నాయకులు ఎవడెక్కువ ప్యాకేజ్ ఇస్తా అంటే వాడి దగ్గరికి పోతారు. ఇది మన దురదృష్టం. ప్రజాస్వామ్యంలో ఇది ఒక్కటి మాత్రం దురదృష్టంగా మారింది. 10 మంది ఎమ్మెల్యేలు గతంలో పోయినరు, ఇప్పుడు మళ్ళీ 10 మంది ఎమ్మెల్యేలు ఇంకో పార్టీలోకి వెళ్ళారు. ఇదే నువ్వు తీసుకున్నావు, మళ్ళీ నేను పంపిస్తున్నా, ఇట్లా తయారైంది. కానీ నిజమైన కార్యకర్త ప్రజలు నమ్ముకున్న సిద్ధాంతానికి కట్టుబడి ఉంటారు. అందుకే ఈ రాజకీయాలు, క్యాంపు రాజకీయాలు అంటే గివే.
ఉమ్మడి వరంగల్ ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య హోరాహోరీ పోరు సాగుతోంది. మేజర్ మున్సిపాలిటీని కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ఇరు పార్టీల ముఖ్య నేతలు రంగంలోకి దిగారు. ఇందులో భాగంగా వర్ధన్నపేట, మహబూబాబాద్, జనగామలో మున్సిపాలిటీపై ప్రత్యేక దృష్టి సారించారు. గెలిచే అవకాశం ఉన్న అభ్యర్థులను రాత్రికి రాత్రే ప్రత్యేక వాహనాల్లో రహస్య ప్రాంతాలకు తరలించారు. అభ్యర్థులు నేరుగా కౌంటింగ్ కేంద్రాలకు రాకుండా వారి తరఫున నమ్మకమైన ఏజెంట్లను మాత్రమే పంపారు. ఫలితాలు వచ్చిన వెంటనే అభ్యర్థులను తమ అదుపులో ఉంచుకునేందుకు ఈ ఏర్పాటు చేశారు. వీళ్ళు చేస్తున్న రాజకీయం ఎలక్షన్ కమిషనర్ గుర్తుపట్టి ఇప్పుడే ఒక మెసేజ్ పంపారు. గెలిచేటువంటి అభ్యర్థులు, ఓడిపోయిన అభ్యర్థులు కౌంటింగ్ హాల్లో ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తాం గెలిచినట్టు, ఆ గెలుపు సర్టిఫికేట్ మీద సంతకం పెట్టాలి, లేకుంటే లేదు అని వారు ఇప్పుడే ప్రకటించారు. వాళ్ళు వస్తారా మరి, ఎంత దూరంలో ఉన్నారో ఒక్కొక్కసారి బెంగళూరు తీసుకుపోతారు వీళ్ళని. ఈ పార్టీలో వాళ్ళు బెంగళూరు తీసుకుపోయి కూర్చుండబెడతారు. మరి అక్కడ ఉన్నారా లేకుంటే ఊరు చివర్లో, పట్టణ చివర్లో ఎక్కడైనా ఉన్నారా అనేది తెలవాలి. నిజామాబాద్ కార్పొరేషన్ మ్యాజిక్ ఫిగర్ కోసం హైడ్రామా. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇక్కడ ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాకపోతే బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కింగ్ మేకర్లుగా మారే అవకాశం ఉంది. నిజామాబాద్లోని 60 డివిజన్లలో 58 చోట్ల పోటీ చేసిన బీఆర్ఎస్ తమ అభ్యర్థులను ముందు జాగ్రత్తగా ప్రత్యేక బస్సులో హైదరాబాద్ క్యాంపునకు తరలించింది. ఇతర పార్టీల ప్రలోభాలకు గురి కాకుండా ఉండటమే వీరి ప్రధాన ఉద్దేశంగా తెలుస్తుంది. కేవలం 21 స్థానాల్లో పోటీ చేసినప్పటికీ హంగు ఏర్పడితే ఎంఐఎం మద్దతు కీలకం కానున్నది. మొన్న అన్నాడు కదా ఎంఐఎం నాయకుడు, మా దగ్గరికి వస్తారు రావులైనా రెడ్డిలైనా. ఇప్పుడు అదే పరిస్థితి నిజామాబాద్లో. బీజేపీ గెలిస్తే తీసుకోకపోవచ్చు, కానీ అవసరం అధికారం కాబట్టి ఎవరైనా ఎవరి దగ్గరికైనా ఏ రాత్రైనా వెళ్ళే అవకాశం ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ అలర్ట్, రిసార్టులు బుకింగ్. ఇది అన్న క్యాంప్ కార్యాలయాలు ఇవే. ఇక క్యాంప్ అధికార కాంగ్రెస్ పార్టీ కూడా ఏమాత్రం తగ్గడం లేదు. తమ అభ్యర్థులను కాపాడుకునేందుకు భారీ ఏర్పాట్లు చేసింది. నగర శివార్లోని పలు రిసార్ట్లు ఏకంగా 350 గదులను కాంగ్రెస్ నేతలు బుక్ చేశారు. రాత్రి అంటే గురువారం నిన్న రాత్రి, ఈరోజు శుక్రవారం ఉదయం విడతల వారీగా అభ్యర్థులను క్యాంపులకు తరలించారు. ఇతర పార్టీలు ఆకర్షమంత్రం వేయకుండా హస్తం నేతలు గట్టి నిఘా ఉంచారు. మున్సిపల్ చైర్మన్, మేయర్ పీఠాలను దక్కించుకోవడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ రాకపోతే స్వతంత్రులు, ఇతర పార్టీల అభ్యర్థుల మద్దతు తప్పనిసరి కానుంది. ఈ తరుణంలో అభ్యర్థులు చేజారకుండా ఆయా పార్టీలు ఈ కఠిన నిర్ణయాలు, చాలా కఠినమైన నిర్ణయాలు అటివి. ప్రజలు గట్టి కఠిన నిర్ణయాలు తీసుకుంటే డిపాజిట్లు గల్లంతైతాయి. కానీ ఇవన్నీ రాజకీయాలు, అడ్డమైన రాజకీయాలు, దిక్కుమాల రాజకీయాలు. వాళ్ళు నిజంగా మీకు నమ్మకం ఉంటే అక్కడనే ఉంచాలి. వాడు చేజారుతాడు చేజారుతాడంటే ప్యాకేజీలకు మీరే అలవాటు చేసిరు, పెద్ద నాయకులే అలవాటు చేసిరు. ఎవరు పెద్ద సూట్ కేసు తీసుకొస్తే వాని దిక్కు పోమని. అందుకే ఈ భయాలన్నీ.
ప్రజాస్వామ్యంలో ఈ భయాలు పార్టీ నాయకులు తెస్తున్నారు. ప్రజలకే భయం లేదు, నిర్భయంగా నిశ్చింతగా ఓటేస్తారు. ఇలాంటి రాజకీయాలు సర్వసాధారణ, ఒక మన తెలంగాణనే కాదు, యావత్ భారతావనిలో ఈ అన్ని క్యాంపు రాజకీయాలు ఇటువంటి బాగా నడుస్తూ ఉంటాయి. మీరేమంటారు? ఈ క్యాంపు రాజకీయాలు సమర్థిస్తారా? చేజారుతున్నారు, చేజారిపోతారేమో అని భయానికి పెద్ద పెద్ద హోటళ్లలో బుక్ చేసి ఉంచడం వాస్తవమా? మంచిదేనా ఇది? ప్రజాస్వామ్యానికి ఇది మంచి చిహ్నమేనా, సంకేతాలేనా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.